ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 182వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస భగవానులు విశ్వజననీ జనకులకు విఘ్నరాజైన ఆ గణనాథునకు నమస్కరించి శివమహాపురాణమును వర్ణించిన విధానము, నిత్యము నైమిషారణ్యములో తపస్సు చేస్తూ ఉండేటువంటి ఆ శౌనకాది మహర్షులు సూత మహామునిని శివతత్వము శివతత్వ స్వరూప వివరణ, శివపూజ మహత్యము, విశేష ఫలముల గురించి ప్రశ్నించడం, అంత సూతులు వారు శ్రీ శివ మహాపురాణము ద్వారా బ్రహ్మనారదుల యొక్క సంవాదం ఏ విధంగా జరిగింది, శ్రీ శివ మహాపురాణం అనేటువంటి మహత్తరమైనటువంటి మంగళప్రదమైనటువంటి ఆ వాక్యములను ఏ విధంగా తెలియజేస్తున్నారు అనేటువంటిది ఆ శివానుగ్రహం చేత మనం నిత్యము కూడా ఆ అంశం మనం తెలుసుకుంటూ ఉన్నాం. దానిలో భాగంగా ఆ యొక్క క్రితం రోజున మనం ఆ రతీదేవి, ఆ కాముని పత్ని అయినటువంటి రతీదేవి ఆ శివ భగవానుడు చెప్పినటువంటి శంబర అనేటువంటి నగరానికి వెళ్ళిపోయింది అని తెలుసుకున్నాం. అలా రుద్రదేవుడు చెప్పినటువంటి సమయం కోసం ఆమె వేచి ఉన్నది అని బ్రహ్మదేవుడు నారదంతో తెలియజేశారు. మరలా ఈరోజు బ్రహ్మదేవుడు నారద మహర్షికి చెబుతున్నారు, అలా శివుడి యొక్క క్రోధాగ్నికి బ్రహ్మదేవుడు బడబానలము అనేటువంటి నామకరణం చేశాడు. దానిని సముద్రమునందు స్థాపించి ప్రపంచ భయాన్ని తొలగించడం కోసం శివుని యొక్క విరహంతో పార్వతీదేవి శోకించుట, నారదుడు ఆ దేవి యొక్క తపస్సునకు పంచాక్షరి మహామంత్రమును ఏ విధంగా ఉపదేశించుట ఇత్యాది విషయములు తెలుసుకుంటున్నాం మనం ఆ శివానుగ్రహం చేత. నమః శివాభ్యాం నవయం వనాభ్యాం పరస్పర శ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యాం మృడకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఆ బ్రహ్మదేవుడు నారద మహర్షితో తెలియజేస్తున్నాడు, అలా భగవంతుడైనటువంటి రుద్రుని యొక్క మూడవ నేత్రము నుండి ప్రకటితమైనటువంటి అగ్ని కామదేవుణ్ణి, ఆ మన్మధుణ్ణి దహించి భస్మం చేసింది. అప్పుడు అది ఏ ప్రయోజనము లేకుండా ప్రజ్వలితమై అన్ని వైపులా కూడా వ్యాపింపసాగింది. దీని వలన చరాచర ప్రాణులతో కూడినటువంటి ముల్లోకములయందు ఆహాకారములు పెల్లుబుకాయి. అప్పుడు సకల దేవతలు ఋషులు బ్రహ్మదేవుని శరణం తెచ్చారు. వారందరూ కూడా అత్యంతమైనటువంటి వ్యాకులపాటుకు లోనై తలలు వంచి చేతులు జోడించి బ్రహ్మదేవుడికి ప్రణామం చేశారు అని తెలియజేస్తున్నాడు. అలా బ్రహ్మదేవుని విధాతనైనటువంటి నన్ను స్తుతించారయ్యా, తమ యొక్క దుఃఖాన్ని నాకు నివేదించారు అని నారద మహర్షికి తెలియజేస్తున్నాడు బ్రహ్మదేవుడు. అది విన్నటువంటి బ్రహ్మదేవుడు శంకర భగవాని యొక్క స్మరణ చేశాడు. వారి యొక్క దుఃఖ హేతువును తెలుసుకున్నాడు. ముల్లోకములను కూడా రక్షించుటకు వినీత భావంతో అతనికి చేరాడు. ఆ అగ్ని జ్వాలా మాలికలు అత్యంత ఉద్దీప్తములై సకల జగత్తును కూడా భస్మం చేయుటకు ఉద్యమిస్తున్నాయి. కానీ భగవంతుడి యొక్క శివుని కృపచేత ప్రాప్తించినటువంటి ఉత్తమ తేజస్సుతో ఆ బ్రహ్మదేవుడు తాత్కాలికంగా దాన్ని స్తంభింపజేశాడు. మునీంద్ర, త్రిలోకములను కూడా దగ్ధం చేసేటువంటి కోరిక గల ఆ క్రోధాగ్నిని విధాతనైనటువంటి నేను ఒక గుర్రము రూపమును మార్చివేసింది. దాని ముఖము నుండి అప్పుడు సౌమ్య జ్వాలలు ప్రకటితమం కాదు వచ్చాయి. భగవంతుడైనటువంటి శివుని యొక్క ఇచ్ఛానుసారంగా ఆ బాడవ శరీరము అంటే గుర్రము, ఆ గుర్రము కలిగినటువంటి అగ్నిని తీసుకుని ఆ గుర్రముతో శరీరముతో కూడుకున్నటువంటి ఆ అగ్నిని తీసుకుని నేను అనగా బ్రహ్మదేవుడు లోకహితార్థము సముద్ర తీరానికి వెళ్ళాడు. మునీంద్ర, అంతా బ్రహ్మదేవుడునైనటువంటి నా యొక్క రాకను చూచి సముద్రుడు ఒక దివ్య పురుషుని యొక్క రూపాన్ని ధరించి చేతులు జోడించి నా వద్దకు వచ్చాడయ్యా. సకల లోకములకు కూడా పితామహుడు లేనటువంటి నన్ను చక్కగా విధి విధానంగా స్తుతించి పూజించి ఆ సాగరుడు నాతో సంతోషంగా ఈ విధంగా అంటున్నాడు సముద్రుడు, ఓ సర్వేశ్వర బ్రహ్మదేవ, మీరు ఎందుకు ఇక్కడికి వచ్చేశారు? నన్ను మీ సేవకునిగా తరించి మీరు వచ్చినటువంటి విషయం ఏమిటో నాకు తెలియజేయవలసింది అన్నాడు. అంతా ఆ వనధి యొక్క మాటలను విని భగవంతుడైనటువంటి శంకరుని స్మరించి లోకహితమును మనస్సునందు ఉంచుకొని బ్రహ్మదేవుడినైన నేను ప్రసన్నుడై ఈ విధంగా పలికాను. నాయనా సముద్ర, నీవు గొప్ప బుద్ధిమంతుడు, సకల లోకములకు హితమును చేకూర్చేటువంటి వాడు. నేను శివుణ్ణి కోరికతో ప్రేరితుడని హృదయపూర్వకంగా ప్రేమతో నేను తెలియజేస్తున్నాను. ఇది భగవంతుడు మహేశ్వరుని యొక్క క్రోధరూపం, క్రోధం ఇది గొప్ప శక్తిశాలి అయినటువంటి అశ్వరూపమున అంటే గుర్రము రూపమున ఇక్కడ ఉపస్థితమై ఉన్నది. ఇది కామదేవుని భస్మము చేసి సకల జగత్తును దహించడకు ఉద్యమిస్తూ ఉన్నది. ఇది చూచి అత్యంత దుఃఖముతో పీడితులైన దేవతల యొక్క ప్రార్థన చేత శంకరుని ఇచ్చతోటి నేను అతడికి వెళ్ళానయ్యా. అంత నేను ఆ ప్రాంతమునకు వెళ్ళగా ఆ అగ్నిని స్తంభింపజేశాను. ఇది అప్పుడు అశ్వరూపాన్ని ధరించింది, గుర్రం యొక్క రూపాన్ని ధరించింది. ఓ జలాధార, జగత్తును కరుణించి దీనిని తీసుకుని నేను ఇచ్చటకు వచ్చాను. ఈ మహేశ్వర రూప క్రోధమును బాడవ రూపమును ధరించి ముఖము నుండి జ్వాలను వెడలగ్రక్కుచూ ఈచట నిలిచినటువంటి దీనిని నీవు ప్రళయకాలం వరకు కూడా దీనిని నీయందు ధరించవలసింది. సరిత్పతి అనగా ఓ సముద్రుడా, నేను ఇచ్చటకు వచ్చి నివాసం ఉండేటప్పుడు నీవు భగవంతుడైనటువంటి శంకరుని యొక్క ఈ క్రోధాన్ని వదిలిపెట్టు. నీ జలమే ప్రతిదినము కూడా దీనికి భోజనం అవుతుందయ్యా. నీవు దీనిని నీ ఉపరితలములో ఉంచుకోవలసింది. ఎల్లప్పుడూ కూడా నీ ఉపరితలములోనే ఉంచుకుని ఉండాలి. ఇది నీ అనంత జలరాశిలో లీనం కాకూడదు అని బ్రహ్మదేవుడు ఆ సరిత్పతి అనగా సముద్రంతో ఈ విధమైనటువంటి మధురమైనటువంటి వాక్యాలను తెలియజేశాడు. మళ్ళా బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారదా, నేను ఆ విధంగా చెప్పడం వల్ల సముద్రుడు రుద్రుని యొక్క క్రోధాగ్ని రూపమైనటువంటి ఆ బడబానలమును తనలో ధరించడానికి అంగీకరించాడు. అది ఇతరులకు అసంభవం. తదనంతరం ఆ బడబాగ్ని సముద్రంలో ప్రవేశించింది. తన జ్వాలామాలికలతో ప్రదీప్తమై సాగర జలరాశిని దహించసాగింది. ఓ మునీంద్ర, దీని వలన సంతుష్ట చిత్తుడనైనటువంటి నేను నా లోకానికి వెళ్ళిపోయానయ్యా. ఆ దివ్య రూపధారి అయినటువంటి సముద్రుడు ఆ సరిత్పతి నాకు ప్రణవిల్లి అదృశ్యుడయ్యాడు. ఓ మహాముని నారద, రుద్రుని యొక్క ఆ క్రోధాగ్ని భయము తొలగిపోగా సకల జగత్తు కూడా మిక్కిలి ఆనందాన్ని అనుభవింపసాగింది. దేవతలు మునులు సుఖంగా ఉన్నారయ్యా అని తెలియజేశాడు ఆ విధాత. అంత నారదుల వారు అంటున్నారు, ఓ దయానిధి విధాత, మదనుడు దహింపబడిన తరువాత గిరిరాజ నందిని పార్వతీదేవి ఏమి చేసింది? ఆమె తమ యొక్క ఇరువురి స్నేహితురాలతో కూడా ఎచ్చటికి వెళ్ళింది? ఇదంతా కూడా నాకు తెలియజేయవలసింది అని ఆ బ్రహ్మదేవుని ప్రార్థన చేశాడని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.